Welcome to C N T V.
Declare sixty-ninth S G F A P Inter District Archery Tournament twenty twenty-five open. Claps.
మరి క్రీడా
మూడు డివిజన్ ఉన్నాయి. మన దగ్గర ఉన్నది ఇండియన్ ఇది రికవర్.
క్రీడా విద్యార్థులు కాసేపు ఆగండి, ఇంకా ప్రోగ్రామ్.
ఆదివాసీ సంప్రదాయమైనటువంటి మరి విల్లు బాణాలు, విల్లు బాణాలు అంటే అతి ముఖ్యమైన ఆయుధం విల్లు బాణాలు. అలాంటి విలు విద్య ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్ర మరి రాష్ట్ర విలువిద్య క్రీడా పో- బాణాన్ని ఎక్కుపెట్టి మరి ముందుకు వేస్తా ఉన్నారు. మీరందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా పిల్లలందరూ కూడా. పాయింట్ లోనే మరి అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు మరి బాణాన్ని ఎక్కుపెట్టి కొట్టడం జరిగింది. మీకు ధన్యవాదములు సార్. మా చప్పట్లు గట్టిగా. అలానే మాజీ శాసనసభ్యులు మరి శ్రీమతి గిడ్డి ఈశ్వర మేడం గారు బాణాన్ని ఎక్కుపెట్టి మరి వేస్తా మరి టార్గెట్ బాక్స్ లో వేస్తా ఉన్నారు కనుక చప్పట్లతో మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా చప్పట్లతో.
విలువిద్య పోటీలు అంటేనే మరి ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం అంటేనే విలువిద్య పోటీలు అండి. అంత కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి క్రీడాకారుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Thank you sir.
స్థాయిలో జరుపుకోవడం అనేది మనకి చాలా గర్వకారణం. మరి మనం ఆహ్వానించినటువంటి అతిథుల ద్వారా ఈ యొక్క ప్రారంభ పోటీలు పోటీల్ని ప్రారంభించుకుంటున్నాం. మరి ఆహ్వాని.